ఫోన్లోకి Teneti Krishna Prasad గారు Lok Sabha.
Wow, very nice. Yes press yes వారు కాంగ్రెస్ ప్యానల్ స్పీకర్. వారు వారు నిన్న నిజానికి నిన్న అనేక గందరగోళ పరిస్థితులు పార్లమెంట్ లో చోటు చేసుకున్నాయి లోక్సభలో. ఒక సందర్భంలో అయితే తెన్నేటి కృష్ణప్రసాద్ గారు వారు Lok Sabha Panel Speaker గా ఉన్నారు. మన తెలుగు రాష్ట్రాల నుంచి ఉన్నటువంటి వ్యక్తి, ఆంధ్రప్రదేశ్ నుంచి ఎంపీగా రిప్రజెంట్ చేస్తున్నటువంటి వ్యక్తి. సో వారు వారిని యారని ఒకరు సంబోధించారు విపక్ష సభ్యులు అని అభ్యంతరం వ్యక్తం చేశారు. చాలా సీరియస్ అయ్యారు కృష్ణప్రసాద్ గారు. అండ్ వారి మీదకి కొన్ని పేపర్లు కూడా చల్లిన సందర్భం ఉంది. ఆ విజువల్స్ చాలా దారుణంగా ఉన్నాయి. సో కృష్ణప్రసాద్ గారు ప్రస్తుతం మనకు ఫోన్ లైన్ లో వచ్చారు. వారి విలువైన సమయాన్ని మనకు కేటాయించి వారి అభిప్రాయాలు తెలియజేస్తున్నారు. నమస్కారం కృష్ణప్రసాద్ గారు.
నమస్కారం అండి.
సార్ కృష్ణప్రసాద్ గారు, నిజంగా నిన్న జరిగిన అంశాలకు సంబంధించి నేను అసలు ఏం జరిగింది ఒకసారి చెప్తారు? అసలు ఫస్ట్ ఎవరో యారని సంబోధించారని మీరు అన్నారు, అండ్ అక్కడ అన్ని పేపర్లు చిందరవందరగా విసిరినటువంటి విజువల్స్ మనకు వచ్చాయి. ఏం జరిగింది సార్?
నేను చైర్లో ఉన్నప్పుడు ప్రతిపక్ష పార్టీ సైడ్ నుంచి రాహుల్ గాంధీ గారు మాట్లాడుతూ ఉండగా వెనకాల నుంచి వాళ్ళ పార్టీ నుంచి ఒక వ్యక్తి what is this యార్ అని చైర్ని సంబోధిస్తూ అన్నాడు.
ఓకే
మాణిక్యం ఠాగూర్ గారు.
ఓకే
అది ఆబ్జెక్షనబుల్, not correct అది.
ఓకే
సో అది నేను చెప్పాను, మీరు చెప్తున్నది కరెక్ట్ కాదు, ఆబ్జెక్షనబుల్ అది, చైర్ని మీరు యార్ అని సంబోధించకూడదు, అది కరెక్ట్ కాదు అని. దాంతో పక్కనున్న ఇంకొక అతను రాజా వారియర్ అని, అమరీందర్ సింగ్ రాజా వారియర్ అని ఇంకొక కాంగ్రెస్ సభ్యుల వారు, దాంట్లో తప్పేముంది యార్ అంటే అని మళ్ళీ ఆయన కూడా అన్నారనమాట.
ఓకే
అది కూడా ఆబ్జెక్షనబుల్, దాన్ని కూడా నేను ఆబ్జెక్షన్ తీసుకున్నాను. సో ఈలోగా ఏమైంది, అది గందరగోళంగా తయారయ్యి వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుని వెల్లులోకి వచ్చి వెల్లు నుంచి సెక్రటరీ జనరల్ గారి టేబుల్ మీదకి ఎక్కి అక్కడ నుంచి కాగితాలు చింపి చైర్మన్ సైడ్ చైర్ సైడ్ వేయడం మొదలుపెట్టారు. ఈ విధంగా ప్రతిపక్షాలు వాళ్ళు గందరగోళం సృష్టిని ఏర్పాటు చేశారు.
సార్ అయితే మీరు దీన్ని సీరియస్ గానే మీరు పరిగణించారు. నిజంగా దాన్ని పాయింట్అవుట్ చేయడం కూడా చాలా ఇంపార్టెంట్ అంశమే అది. మీరు దాన్ని రైట్ టైంలో మీరు దాన్ని పాయింట్అవుట్ చేయడము, అది దాన్ని వెలుగులోకి వచ్చేలాగా మీరు కరెక్ట్ గా మీ అభిప్రాయాన్ని వ్యక్తపరచడము, Lok Sabha Speaker దృష్టికి కూడా తీసుకువెళ్ళడము, కొంత సస్పెన్షన్స్ కూడా చేయడం, ఇవన్నీ జరిగాయి కదా. సో ఇందులో ఒక్కసారి మీరు పార్లమెంట్ ప్రొసీడింగ్స్ ప్రకారము పార్లమెంటరీ వర్డ్స్, అన్పార్లమెంటరీ వర్డ్స్ ఇలాంటివన్నీ ఉంటాయి కాబట్టి ఒకసారి మీరు ఒకసారి నీ రెండు రోజులు మూడు రోజుల పరిణామాలు చూస్తున్న నేపథ్యంలో మీకు ఏమనిపిస్తుంది? పార్లమెంట్ ప్రొసీడింగ్స్ జరుగుతున్న తీరుని బట్టి మీ అభిప్రాయం ఏంటి?
నేను చైర్పర్సన్ గానే రియాక్ట్ అవుతాను.
ఓకే,
రాజకీయాలు వేరే, చైర్పర్సన్ లో చైర్లో కూర్చున్నప్పుడు రియాక్ట్ అవడం వేరు.
కరెక్ట్.
చైర్పర్సన్ గా నేను చూసింది రియాక్ట్ అవుతున్నది ఏంటంటే ఏదైతే అసభ్యకరంగా ఉంటుందో, అన్పార్లమెంటరీగా ఉంటుందో, నార్మ్స్ విరుద్ధంగా ఉంటుందో దాన్ని నేను తప్పు పడతాను. అది నా డ్యూటీ, అది నేను చేశాను.
ఓకే
సో అంతవరకే అన్నమాట.
ఓకే ఇవాళ కొంతమంది విపక్ష సభ్యులు కూడా స్పీకర్ ఛాంబర్ లోకి వెళ్ళి వాళ్ళ నిరసనను వ్యక్తం చేశారు అనే కొన్ని విజువల్స్ కూడా జాతీయ ఛానళ్లలో వచ్చాయి. వాటికి సంబంధించిన అప్డేట్ ఏమైనా, అంటే మీరు కూడా అక్కడ ఉన్నారా, ఏమన్నా చెప్పగలరు సార్?
లేదండి, అది వాళ్ళు చెప్పవలసింది పోయి వాళ్ళు చెప్పారు.
Okay
సో దాని గురించి నేను కామెంట్ చేయలేదు.
okay sir, okay sir. Anyways thank you very much Krishnaprasad గారు. నిజంగా మీరు పాయింట్అవుట్ చేసిన విధానం మాత్రం డెఫినెట్ గా ఇది ఒక సందేశమే, ఈవెన్ ఎవరికైనా కానీ పర్వాలేదులే అని అనుకునే ధోరణి ఎవరికి ఉండకూడదు, ముఖ్యంగా ప్రజాప్రతినిధులకు అసలు ఉండకూడదు. And really thank you very much sir, appreciate that. నిజంగా మీరు ఆ టైంకి మీరు తీసుకోవడం కూడా ఇంపార్టెంట్ సార్. అండ్ కృష్ణప్రసాద్ గారు, thank you very much sir.
Thank you అండి, thank you. నమస్కారం అండి.
నమస్కారం సార్. సో చూసారు.